రామకృష్ణ
సార్,
కుక్కలను కూడా వదలని కామాంధులు కళ్ల ముందు తిరుగుతున్న ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రుడు మళ్ళీ పుట్టాడయ్యా రామకృష్ణ, మళ్ళీ పుట్టాడు.
వీడికి వేరేలా అర్థమైనట్టుంది. అబ్బో,
ప్లీజ్ అర్థం చేసుకోరా.
నన్ను వదిలేయండి.
రామా!
ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు?
చెప్పాను కదా మార్గం అని. కిడ్నాప్ చేద్దాం.
ఎవరిని వాడినా?
కాదు, వా డాగ్ని
రారా
తీసుకొచ్చా తాళం గుర్తుని. ఓ ఇంటెలిజెంట్.
వాడు.
వచ్చింది. స్లో స్లో.
ఏంటి?
కుక్క ఎక్కడుందో తెలిసిపోతుంది వాసన బట్టి. బెడ్రూమ్లోనా? ఓకే. My పెక్కో.
ఏయ్, ఎంతసేపు?
ఓ పద.
Sorry sorry sorry, carry on. Oh my God, sorry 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 sorry. లైఫ్లో అసలు ఎప్పుడు ఇన్ని టైమ్స్ సారీయే చెప్పలేదు. సారీనా ప్లీజ్. నవ్వారా కదా? అమ్మో, మీరు ఇంకా తిడతారు, కిడ్నాప్ కేసు పెట్టి లోపలేస్తారేమో అనుకున్నా నేను. Thank God.
నేను అనుకున్నాను, బట్ మీరు బాబీ కోసం చేసే రిస్క్ చూసి నేను కన్విన్స్ అయ్యా.
Thank you. Coffee తాగుతారా?
మీరు కాఫీ కూడా తాగుతారా?
హలో, నేను తాగుబోతుని కాదు. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే సరదాగా అంతే.
ఓ, ఒక్కరే ఉంటారా?
Yeah, just me and Bobby.
అమ్మా నాన్న?
అమ్మ లేదు, నాన్న వేరే ఆమెతో ఆస్ట్రేలియాలో ఉంటారు. నన్ను చూడ్డానికి ఒక్కసారైనా వస్తే బాగుంటుందని నేను అనుకుంటాను. బట్ ఫోన్లో మాట్లాడితే చాలని నాన్న అనుకుంటారు. బర్త్డేకి ఒక గిఫ్ట్, సంవత్సరానికి ఒక ఫోన్ కాల్. అప్పుడప్పుడు ఫ్యామిలీని మిస్ అవుతుంటాను. But that's life, right? So I'm happy.
Coffee బాగుంది.
Thank you.
బ్యాంక్లో అంత కోపంగా చూసిన మిమ్మల్ని ఇంత కామ్గా చూస్తుంటే చాలా కొత్తగా ఉంది.
నేనేం రాక్షసుని కాదు, అందరిలాంటి అమ్మాయినే. నాకు ఫీలింగ్స్ ఉంటాయిగా.
గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు. Boy friend?
Love అని చెప్పలేను. నైన్త్ స్టాండర్డ్లో క్రష్ ఉండేది, అది క్రష్ గానే మిగిలిపోయింది. ఇప్పుడు లవ్ చేద్దామన్నా టైం లేదు. మరి మీరెందుకు ఎవరిని ఇప్పటి వరకు లవ్ చేయలేదు?
అందరు నన్ను మొండోడు అంటారు.
ఓతో హే, మీరు మొండోళ్లే. అసలు ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు. మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఫస్ట్ టైం సారీ కట్టుకున్నా తెలుసా?
Sari suits you.
Smile suits you.
అందరూ ఇలా కలిసి కూర్చొని చాలా రోజులు అయింది కదరా.
అందరం ఫ్యామిలీస్ తో వచ్చాం, నువ్వు మాత్రం ఒంటరిగా వచ్చావు.
ఫీల్ అవుకు, నెక్స్ట్ టైం జంటగా వస్తాడులే. ఎరా ఐశ్వర్య ఉంటుంది?
ఐశ్వర్యనా? ఐశ్వర్య ఎవరు?
వీడు వెంట పడుతున్న అమ్మాయి.
వీడొక అమ్మాయి వెంట పడుతున్నాడా?
బ్యాంక్ లో స్టార్ట్ చేసి తన ఆఫీసు, కాఫీ షాప్, ఇప్పుడు ఏకంగా ఇంటికే వెళ్ళిపోతున్నాడు.
ఎవరు అమ్మాయి?
తను బ్యాంక్ లో నా కస్టమర్. బ్యాంక్ పని మీద కలిసాం అంతే.
బ్యాంక్ పని అయితే మార్నింగ్ కలవాలి గానీ నైట్ ఒంటరిగా ఉన్న అమ్మాయి ఇంట్లో కాదురా.
వీడు మాత్రమే కాదు, వీడి కుక్క కూడా వెళ్ళింది. అది అక్కడే సెటిల్ అయింది, వీడు వెళ్ళి సెటిల్ అవడమే.
అలాంటిదేం లేదురా, అమ్మాయి మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
నీకు లేకపోవచ్చు, కానీ తనకుందేమో కదా.
Exactly.
తన నెంబర్ ఇవ్వు, నేను అడుగుతాను.
అవసరం లేదు, తనే ఇక్కడికి వస్తుంది. Just wait.
తను ఇక్కడికి వస్తుందా?
అదిగో వచ్చేసింది.
ఫ్యామిలీ గెట్ టుగెదర్ కదా.
అమ్మాయి అదిరిపోయిందిరా. Hi
hi hi, come on come on.
తన్నెవరు పిలిచారా?
Hi
hi, welcome to the party.
ఏంట్రా నీ గర్ల్ ఫ్రెండ్ నాకు పరిచయం చేయవా?
గర్ల్ ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ అంతే.
మరి ఇందాక అడిగితే బ్యాంక్ లో కస్టమర్ అని చెప్పావు.
మీరందరూ చిన్నప్పటి నుంచే ఫ్రెండ్సా?
కాదు, మేము డెహ్రాడూన్ లో ట్రైనింగ్ అప్పుడు కలిసాము.
బ్యాంక్ ట్రైనింగ్ కూడా డెహ్రాడూన్ లో?
కాదు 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 కాదు, మేము బ్యాంక్ ట్రైనింగ్ కోసం కాదు, మేమందరం ఒకే ఫుట్బాల్ టీమ్ కి సెలెక్ట్ అయ్యాం. ఫుట్బాల్ ట్రైనింగ్ కోసం డెహ్రాడూన్ వెళ్ళినప్పుడు మేమందరం కలుసుకున్నాం అనమాట.
అవును కరెక్టే.
మరి మీ అమ్మ నాన్న?
నాకెవరు లేరు. అమ్మా నాన్న ఆర్మీ బేస్ లో పనిచేసేవాళ్ళు. ఒక బ్లాస్ట్ లో చనిపోయారు. నేను ఆర్మీ క్యాంప్లోనే పెరిగాను, ఆర్మీ స్కూల్లోనే చదివాను. తర్వాత ఫ్రెండ్స్గా నా లైఫ్లోకి వీళ్ళు వచ్చారు, ఫ్యామిలీస్గా వాళ్ళు వచ్చారు. Now this is my family.
Alright guys, let's have shots, okay?
నీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటి?
హే, నిమిషం చూస్తేనే కాఫీ షాప్ లో ఎక్కడ ఏమున్నాయో అన్నీ చెప్పేశావు. ఒక అమ్మాయి మనసులో ఏముందో నీకు తెలియట్లేదా? నీ mega fixer five seven six కళ్ళకి? A, I love you. I love you.
నీకు ఎక్కువైంది, కూర్చో, రేపు మాట్లాడుకుందాం.
I'm serious Ramakrishna.
Aishwarya, నీకు ఎక్కువైంది.
నేను ఎక్కువ తాగిందే నీతో మాట్లాడడానికి. Okay, now stop the car. Stop! Just one week లో ఇంత పెద్ద డెసిషన్ ఎలా తీసుకున్నావని అడక్కు. నేనేం పదహారేళ్ల బాలకుమారిని కాదు పిచ్చిగా ఆలోచించడానికి. I'm much more mature than you think, you know. I run a whole big company. ఏయ్, నిన్ను హగ్ చేసుకుని ఏడ్వాలని ఉంది. సంతోషం వస్తే నాకంటే నువ్వు ఎక్కువ ఆనందపడతావనే ఫీలింగ్ ఉంది నాకు. ఇలాంటివి వంద ఫీలింగ్స్ ఉన్నాయి. అన్నీ చెప్పాలా నీకు? Don't you understand?
ఎలా వచ్చాయి? ఎలా వచ్చాయి చెప్పా.
किया गया नंबर अभी नेटवर्क क्षेत्र से बाहर है। This number can't be reached right now. अभी नेटवर्क क्षेत्र से बाहर है।
Sir.
Arjun reach అయ్యారా?
Yes sir. Sir Kulkarni sir.
Sir, నా కొలీగ్స్ ఫోన్స్ అన్ని not reachable వస్తున్నాయి సార్. టెన్ మినిట్స్ బిఫోర్ మేము అందరం కలిసి ఉన్నాం. Please track the phone sir.
Head క్వార్టర్స్కి వచ్చాయి immediately.
Okay okay, I'm coming sir. మీకు వీళ్ళకి ఫైరింగ్ జరిగింది, అందరు చనిపోయారని రాసుకోండి.
Okay sir.
వీడు నాకు కావాలి.
అలాగే సార్.
బై the way, తన ఇంట్లో డ్రాప్ చేయండి. మఫ్టీలో సెక్యూరిటీ పెట్టండి.
Okay sir.
They have been abducted Arjun. Families వదిలేసి మన వాళ్ళని తీసుకెళ్లారు. ట్రాకింగ్ కూడా దొరకట్లేదు.
ఏంట్రా బతిమలాడతాను నా కొడుకుని? ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
ఎంతమంది వచ్చారని కాదు, ఎవరు పంపించారని అడుగు.
ఎవడు పంపించింది? ఎవడు?
సోహెల్, సోహెల్, సోహెల్ ఇబ్రాహిం ఖురేషి.
అస్సలాము అలైకుం అర్జున్ భాయ్. దోస్తుల్నే ఇలా చూస్తుంటే బాధగా ఉంది కదూ. అరే ఓ బినా మజల్ కే పహల్వాన్, మీరు సలీం భాయ్ని చంపేస్తే తుమ్హే క్యా లగా कि हम चुप बैठेंगे? No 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 no. Two hours interrogation time waste చేశారు. అదే టూ అవర్స్లో ఢిల్లీ టు కరాచీ వీళ్ళని తీసుకొచ్చాను. तेरा ब्रेन का प्रोसेसिंग मुझे थोड़ा स्लो लग रहा है.